ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి ఇంటీరియర్ వర్క్తో ఉన్న ఒక ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇల్లు అనేది ఆల్రెడీ సేల్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయితే నేను దేనికి చూపిస్తున్నానంటే సేమ్ ఇలాగే సేమ్ అంటే పెద్ద ఎక్కడ డిఫరెన్స్ ఉండదు. ఈ ఎలివేషన్లో కానీ లోపల ఇంటీరియర్ వర్క్లో కానీ ఎక్కడ సైజెస్లో కానీ ఎక్కడ డిఫరెన్స్ ఉండదు. సేమ్ ఇలానే మనకి పక్కన దీనికి దగ్గరలోనే బేస్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇంకొక హౌస్ అనేది, అది సేల్కి అయితే ఉంది. సేమ్ ప్రైజెస్ సేమ్ లొకేషన్ కాబట్టి నేను ఇది మీకు జస్ట్ రిఫరెన్స్ కింద అయితే చూపిస్తున్నాను. లోపలికి వెళ్దాము. మీకు ఒకవేళ ఇల్లు నచ్చితే కనుక ప్రజెంట్ అది బేస్మెంట్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి ఆ ఇల్లు అయితే మీరు తీసుకోవచ్చు. సో ఇదిగోండి, ఇదే ఆ ఇల్లు అనేది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది ముప్పై ఇంటూ యాభై ఐదు కొలతలతో కట్టడం జరిగింది. టోటల్గా నూట ఎనభై నాలుగు గజాలు అయితే వస్తుంది. సో టోటల్ అంతా కూడా చూపిస్తాను. మీకు నచ్చితే ఆ బేస్మెంట్ కన్స్ట్రక్షన్ ఉన్న హౌస్ అనేది తీసుకోవచ్చు. సో పదండి ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు. పదహారు అడుగుల పొడవు, పదకొండు ఏడు వెడల్పుతో ఈ కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ పార్కింగ్ ఏరియాలో ఈ పిల్లర్ చూశారు కదా, టోటల్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. డిజైన్ కూడా బాగుంది ఇది. ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే two feet nine inches set back అయితే ఇచ్చారు. అండ్ అలాగే పడమర వైపు దక్షిణం వైపు కూడా రెండు అడుగులు ప్లేస్ అయితే వదలడం జరిగింది. అండ్ మెయిన్ డోర్ ఇదే ఫ్రెండ్స్. ఇది బయట మనకి ఎస్ఎస్ గేట్ అయితే ఒకటి ఇచ్చేసారు, సేఫ్టీ పరంగా ఉంటుందని చెప్పేసి. దీనికి మెష్ కూడా వస్తుంది. అండ్ ఇదే మెయిన్ డోర్ ఫ్రెండ్స్. ఇది టేక్ డోర్ ఇచ్చారు ఇక్కడ. డిజైన్ చూడండి ఎంత బాగుందో. సో పదండి ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది టోటల్గా త్రీ పాయింట్ ఎయిట్ సెన్స్లో కట్టారు. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి NELLOREలో ఉండడం జరిగింది. NELLORE ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది ఇది. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కట్టారు మొత్తం ఇల్లు అంతా కూడాని. సో టాప్లో చూశారు కదా, మనకి సిఎన్సి కటింగ్తో వచ్చింది డిజైన్ అనేది టాప్లోని. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్ ఇదంతాని. సో కొత్తగా ఇల్లు తీసుకున్నారు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఏ డిజైన్స్ చేయించుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో పూర్తి వరకు చూడండి. మీకు ఎక్కడైనా నచ్చింది అనిపిస్తే ఈ వీడియో అనేది లైక్ చేయండి. అండ్ ఇది టీవీ అండ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో మనకి వాల్ ప్యానల్స్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఈ పక్కన విండో ఇచ్చారు. విండోస్లో చూసుకున్నట్లయితే గ్రాండ్ ఫ్రేమింగ్ ఇచ్చారు ఇక్కడ, యూపీవీసీ విండోస్ ఇవి. అండ్ డోర్ డిజైన్ చూడండి. ఇది మొత్తం అంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. అండ్ సెంటర్లో మనకి వుడెన్ పార్టీషన్ ఇచ్చేసారు, ఆ పక్కన డైనింగ్ ఏరియాకి పక్కన హాల్కి. డిజైన్ చాలా బాగుంది అది మొత్తం అంతానే. ఆ లైటింగ్ కావచ్చు, బ్యాక్ సైడ్ ప్యానలింగ్ వర్క్ కావచ్చు, ఇదంతా కూడా చాలా బాగుంది. కింద డ్రాయర్స్ ఇచ్చేసారు ఇవి.
స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే వచ్చింది లామినేట్ మొత్తం అంతాని. అండ్ బ్యాక్ సైడ్ ఈ ప్యానల్స్ అవి. సో హాల్ వచ్చేసరికి పద్నాలుగు రెండు బై పదహారు నాలుగు సైజ్ హాల్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇక్కడ ఇది డోర్ కనబడుతుంది చూస్తున్నారు కదా, చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించిన డోర్ ఇది. ఈ డిజైన్ కూడా అంతా కూడా మిషన్ మీద కటింగ్ అవుతుంది. ఇది లీఫ్ డిజైన్ ఇచ్చారు ఇక్కడ. సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. పదమూడు బై పదకొండు ఏడు సైజులు అయితే ఉంటుంది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకున్నట్లయితే స్క్వేర్ షేప్లో పట్టీల మాదిరిగా అయితే వచ్చేసాయి. అండ్ ఇదంతా కూడా వార్డ్రోపే, కింద స్లైడింగ్ ఇచ్చారు. టాప్లో మనకి ఓపెనబుల్ డోర్స్తో రావడం జరిగింది. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే డ్రెస్సింగ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ డ్రెస్సింగ్ ఏరియా అనేది నాలుగు ఎనిమిది బై నాలుగు రెండు సైజులు అయితే ఉంటుంది. కొంతమంది ఏంటంటే బాత్రూమ్ దగ్గర ఎక్కువ ప్లేస్ ఉంటే పెద్ద పెద్ద బాత్రూమ్స్ అయితే తీసుకున్నారు. అలా తీసుకోకండి ఫ్రెండ్స్. ఈ మాదిరిగా ఏంటంటే డ్రెస్సింగ్ ఏరియా అనేది పెట్టుకోండి. సో పెద్ద పెద్ద బాత్రూమ్స్ ఉన్నా కూడా మనకి అంత ఉపయోగం అయితే ఉండవు. ఇలా డ్రెస్సింగ్ తీసుకున్నట్లయితే కొంచెం లేడీస్కి అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో చూసారు కదా, ఇది వచ్చేసరికి బాత్రూమ్ ఇది. ఇది ఏడు అడుగులు పొడవు ఉంటుంది, నాలుగున్నర అడుగులు వెడల్పుతో తీసుకున్నారు. టోటల్ వాల్కి టైల్స్ ఇచ్చేసారు చూడండి ఇక్కడ. టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేశారు, పిఓపి సీలింగ్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఈ డిజైన్ కూడా బాగుంది. ప్లేన్ టైప్లో కాకుండా మనకి చిన్నది బబుల్స్ టైప్లో అయితే వచ్చింది డిజైన్ అనేది. సో ఈ విధంగా అయితే ఉంది. పదండి బయటికి అయితే వెళ్దాము. సో ఇది టోటల్గా మనకి ఇది ఇరవై మూడు అంకణాలు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ల్యాండ్ అనేది టోటల్ అంతా చూసుకున్నట్లయితే కట్టుబడి అనేది చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క అంకణాలు అయితే ఉంటుంది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే. అదే సెంట్ల పరంగా అయితే త్రీ పాయింట్ ఎయిట్ సెంట్స్ అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. సేమ్ ఇలానే కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇస్తారు. ప్రస్తుతానికి బేస్మెంట్ కన్స్ట్రక్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీని దగ్గరలోని పక్కనే చేస్తున్నారు అది. ఇదైతే ఆల్రెడీ సేల్ అయిపోయింది హౌస్ అనేది. సో బేస్మెంట్లో ఉంది కాబట్టి మీకు ఒక త్రీ ఫోర్ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు ఒకవేళ అది తీసుకుందాం అనుకుంటే కనుక. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నంత కూడా డైనింగ్ ఏరియా. పన్నెండు బై పదకొండు ఐదు సైజులో ఇచ్చారు ఇదంతా కూడాని. ఇది పక్కన క్రాకరీ యూనిట్ ఇది. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే మనకి కిచెన్ కనపడుతుంది చూడండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అండ్ దాని పక్కనే ఇది వచ్చేసరికి పూజా రూమ్. ఇది మూడు పది బై ఐదు నాలుగు సైజులు అయితే ఉంటుంది పూజా రూమ్ అనేది. అండ్ కిచెన్లో చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ మనకి ఇక్కడ వాల్ ప్యానల్స్ కూడా పెట్టేశారు. అండ్ హ్యాంగింగ్ లైట్స్ కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ వీళ్ళు.
బాగుంది డిజైన్ అంతా కూడా అనేది. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. కిచెన్లో స్టోరేజ్ స్పేస్ ఎక్కువ రావాలంటే ఎలా తీసుకోవాలి ఫ్రెండ్స్, యూ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు చూడండి, స్టోరేజ్ స్పేస్ ఎక్కువగా ఇచ్చారు. అండ్ ఆ పక్కన దక్షిణం వైపు ఒక విండో రావడం జరిగింది. ఇదంతా కూడా వాల్ యూనిట్ ఇది. గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు, బ్లాక్ ట్రాన్స్పరెంట్ గ్లాస్ అది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇచ్చేసారు ఇక్కడ. అండ్ వాషింగ్ మిషన్ కూడా బయట పెట్టుకోకుండా లోపలే పెట్టుకునే విధంగా ఇక్కడ మనకి కొంచెం ప్లేస్ అయితే వదలడం జరిగింది. Puja room back side place అయితే ఈ విధంగా వదిలారు. అండ్ అక్కడ ఒక విండో కూడా ఇచ్చేసారు తూర్పు వైపు కూడా. ముప్పై ఇంటూ యాభై ఐదు కొలతలతో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. దీని ప్లానింగ్ అయితే ఈ వీడియోలో ఇవ్వట్లేదు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు డిజైన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదంతా కూడా బాస్కెట్స్ ఇవి. ఇవంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. Grey and white colour combination తీసుకున్నారు. అండ్ ఇక్కడ మనకి ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో రోజ్ గోల్డ్ కలర్లో ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. కిచెన్ కూడా పెద్దగానే ఇచ్చారు ఫ్రెండ్స్, పది ఒకటి బై ఏడు ఎనిమిది సైజ్ కిచెన్ అది. సో కిందంతా స్టోరేజ్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ చూసుకున్నట్లయితే పీవీఆర్ కంపెనీ వాష్ బేసిన్ అయితే తీసుకున్నారు, ఇదిగోండి. అండ్ మనకి ఇక్కడ టాప్లో ట్యాప్ చూసుకున్నట్లయితే హింద్వేర్ కంపెనీ ట్యాప్స్ అయితే ఇచ్చారు చూడండి. సో మంచి బ్రాండ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. అండ్ టాప్లు ఇవన్నీ కూడా టాప్ ఓపెనబుల్ డోర్స్ ఇవి, ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి, హైడ్రాలిక్ హింజెస్ కూడా ఇచ్చేసారు. సో పదండి ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తాను ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నాను క్లియర్గానే, ఈ హౌస్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ అనేది సేల్ అయితే అయిపోయింది. సేమ్ ఇలానే పక్కన కడుతున్నారు, బేస్మెంట్ కన్స్ట్రక్షన్ అయితే ఉంది ప్రజెంట్ అది. సో దాని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇలా చేసి ఇవ్వడానికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది నెగోషియబుల్ అంటే తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే కాంటాక్ట్ అవ్వండి మీరు. సో డిస్క్రిప్షన్లో క్లియర్గా చెక్ చేసుకోండి, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అంతా కూడా ప్యూర్ వైట్ కలర్లో తీసుకున్నారు. కింద మనకి స్లైడింగ్ ఇచ్చారు, టాప్లో ఓపెన్ బుల్ డోర్స్ ఇచ్చేసారు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇంక్లూడ్ అయిపోయి వచ్చేసింది. పక్కన ఇది వచ్చేసరికి చిన్న టీవీ యూనిట్ ఇది. అండ్ వీళ్ళు ఇక్కడ యూజ్ చేసిన కలర్స్ కూడా వాల్స్ చూడండి, ఇక్కడ లైట్ వీట్ కలర్ కావచ్చు, వైట్ కలర్ కావచ్చు, ఇట్లాంటి పీస్ఫుల్ కలర్స్ అయితే యూజ్ చేశారు. డ్రెస్సింగ్ టేబుల్ చూపిస్తున్నాను చూడండి. ఈ మిర్రర్ బ్యాక్ సైడ్ ఈ డోర్ ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక దీని బ్యాక్ సైడ్ యాక్సెసరీస్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బాగుంది. వార్డ్రోబ్లోనే డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఇంక్లూడ్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. అండ్ డ్రాయర్స్ ఇవి. సో ఈ విధంగా అయితే ఉంటాయి.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఒకసారి మళ్ళీ కొలతలు చెప్తున్నాను చూడండి. ముప్పై అడుగులు వెడల్పు ఉంటుంది, యాభై ఐదు అడుగులు పొడవు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఫుల్ ఫర్నిచర్ వర్క్తో two B H K house design అయితే చేశారు ఇందులో వీళ్ళు. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. అండ్ స్విచ్చెస్ ఇవన్నీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జిఎం అయితే యూజ్ చేశారు వీళ్ళు. గోల్డ్ మెడల్ కంపెనీ అయితే రావడం జరిగింది. అండ్ ఇది లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో నాలుగున్నర బై ఆరు పది సైజులో అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. ఇక్కడ మనకి ట్యాప్స్ కావచ్చు, అట్లాగే ప్లంబింగ్ సంబంధించిన కమోడ్స్ ఇవన్నీ కూడా మంచి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు. సో టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి. టైల్స్ కూడా ఎక్కడైనా కూడా సేల్స్ బిల్డింగ్స్లో ఏంటంటే జస్ట్ ఒక ఏడు అడుగులు ఎత్తు వరకు ఇస్తారు. ఇక్కడ వీళ్ళు అలా కాదు, టోటల్ మొత్తం వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు వీళ్ళు. సో బయటికి వెళ్దాం పదండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా నేను మీకు డిస్క్రిప్షన్లో పెట్టాను. మీకు హౌస్ తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఇంత క్వాలిటీగా మీరు కూడా మీ ఇంటికి ఏదైనా వుడ్ వర్క్ చేయించాలనుకున్నా, లేదు హౌస్ ప్లానింగ్స్ కావాలన్నా కూడా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో రైట్, మనం బయటకు వచ్చేసాము. ఇక్కడ మెట్ల ల్యాండింగ్ కింద ఒక బాత్రూమ్ అయితే ఇచ్చేసారు, కామన్ బాత్రూమ్ అది. సో అది చూపించట్లేదు, సామాన్లు అట్లా ఉన్నాయి కాబట్టి అదైతే చూపించట్లేదు. డైరెక్ట్ పైకి వెళ్దాము. సో మెట్ల పక్కన ప్లేస్ వదిలేశారు వీళ్ళు కొంచెం. అండ్ బయట ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ ఇచ్చారు, ఏదైనా వెహికల్స్ కడుక్కోవడం కానీ, మనం వచ్చి రాగానే కాల్ కడుక్కోవడం కానీ ఇలా యూస్ అవుతుంది. స్టెప్స్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అండ్ ఈ గ్లాస్ మీద ఈ ప్రింటెడ్ డిజైన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. సో నార్మల్గా అలా వదిలేకుండా ప్రింటెడ్ టైప్ డిజైన్ ఇచ్చారు, ఇది బాగుంది. అండ్ ఇలా మెట్లు ఎక్కుతుంటే ఈ పక్కన ఎలివేషన్ దగ్గర కూడా నైట్ ఇంకా బాగుంటుంది. ఇదైతే మనం చూపించలేకపోయాం కానీ, సో నైట్ నుంచి చూస్తే ఎలివేషన్ లైటింగ్ అది చాలా బాగుంటుంది. అది గ్లాస్ యూజ్ చేశారు అక్కడ, డిజైన్ ఇది కొత్తగా ఉంది. సో ఇదే విధంగా మీరు కూడా మీ ఇల్లు అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అది కొన్ని బేస్మెంట్ కన్స్ట్రక్షన్ అక్కడ కనబడుతుంది కదా, నేను మీకు మళ్ళీ చూపిస్తాను క్లియర్గానే. సో ఇదిగోండి పైన ఈ విధంగా అయితే ఉంటుంది. సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇస్తున్నారు ఒకటి. పిల్లర్స్ కూడా పన్నెండు పిల్లర్లు అయితే రావడం జరుగుతుంది. సో దీనికి ఆపోజిట్గానే ఫ్రెండ్స్ అదిగోండి బేస్మెంట్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. సో టోటల్ అంతా కూడా తెల్లమట్టి యూజ్ చేస్తారు, రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి. సో అన్నీ కూడా క్లియర్గా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి ముప్పై అడుగులు రోడ్ ఇస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.